పరిశుద్ధుడవును నిత్య నివాసునైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. అయ్యా, వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, దీవించండి, బలపరచండి. ముఖ్యంగా డిఎస్సి, బ్యాంక్, రైల్వే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు. అయ్యా, చక్కని ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉండి పనిచేస్తున్న, జాబులు చేస్తున్న బిడ్డలందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును క్షేమం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్నారు, వారికి కూడా మీకు ఆపదలు ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు, శ్రేష్టమైన భాగ్యాన్ని ఆరోగ్యాన్ని ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేసి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీకు ఆపదల భద్రత ఇచ్చి నడిపించమని. అట్లాగే నిన్న జరిగినటువంటి ఉద్యోగ కూడికలో ప్రభా, వాతావరణం ప్రతికూల పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా అయా సానుకూలపరిచి చక్కగా మీటింగ్ జరగడానికి మీరు కృప చూపించారు. అనేక మందిని తోడుకొని వచ్చారు. సమస్త ఘనత మహిమలు మీకే ఆరోపిస్తూ ఉన్నాం. పరిచర్య చేసిన యవన బిడ్డలందరినీ దీవించమని, బలపరచమని, వారి జీవితాల్లో ప్రభా శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 27వ చరణం వరకు మనం ధ్యానం చేశాం. 20 నుంచి 31 వరకు ఉన్నటువంటి భాగం రాజని యాజకుడని మనం చూసాం. దానిలో ముఖ్యంగా మనకి 20 నుంచి 24 వరకు ఆయన అధికారం గురించి, 25 నుండి 27 వరకు ఆయన కార్యముల గురించి, అలాగే 28 నుంచి 31 వరకు ఆయన యొక్క సామర్థ్యం గురించి మనం ఈరోజు చూడబోతున్నాం. 28 నుండి 31 చరణం వరకు ఉన్న ఈ భాగం ఆయన సామర్థ్యం ఎలాంటిదో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. రాజైన యాజకుని సామర్థ్యం అనే దాంట్లో ఆయన నూతన జీవాన్ని మనిషికి దయచేస్తున్నాడు. మనుషులు నశించిపోతున్నారని వారికి తెలియజేసి వారి ఆత్మదీపాన్ని వెలిగించి నూతన జీవాన్ని ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. 28 నుంచి 31 వరకు ఉన్న భాగంలో దీపం అనేది వెలుగు లేక రక్షణకు అనగా విమోచనకు సంబంధించిందిగా మనకి కనిపిస్తూ ఉంది. దేవుడు తన వారిని కాపాడుతాడనేటువంటి ధీమాను హామీని ఇస్తూ ఉంది. కీర్తనల 27వ అధ్యాయం మొదటి చరణంలో మనం చూస్తే అండి, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? ప్రియులారా, ఇక్కడ యెహోవా నాకు వెలుగు, ఆయనే నా రక్షకుడు, నేను ఇంకెవరికి భయపడతాను? ఆయనే నా ప్రాణదుర్గము, ఇంకా ఎవరికి నేను వెరుతును, ఎవరికి జడుస్తాను నేను అని కీర్తనకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ విషయమే మనకి 29వ చరణంలో కనిపిస్తుంది. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారమును దాటుదును. కాబట్టి ఈ మాట అక్కడ తెలియజేస్తున్నాడు. కీర్తనకారుని దేవుని సహాయంతో ప్రాకారాన్నైనా దాటేస్తానని చెప్తున్నాడు. అంటే దేవుడు కీర్తనాకారుని పక్షాన ఉన్నప్పుడు, అతడు అసాధ్యమైన దాన్ని కూడా సునాయాసంగా సాధించగలడని మరి కీర్తనకారుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. దేవుని సహాయం ఉంటే, దేవుడు తన పక్షాన ఉంటే ఏదైనా ఏ కార్యమైనా కూడా ఖచ్చితంగా చేయగలనని చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 19:26లో ఒకసారి మనం చూస్తే అండి, మత్తయి సువార్త 19:26, యేసు వారిని చూచి ఇది మనుష్యులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పాను. ప్రియులారా, దేవునికి సమస్తము సాధ్యం, మనుషులకు ఒకవేళ అసాధ్యమేమో కానీ దేవుని సహాయం ఉంటే కీర్తనకారునికే కాదు మనకు కూడా దేవుడు సహాయము. ఆయన మీద ఆనుకోగలిగితే, దేవుడే మన పక్షాన ఉంటే మనకి విరోధి ఎవడు? కాబట్టి ఆయన చేస్తున్న సహాయం విషయంలో అట్లాగే మార్కు 9:23లో కూడా మనం చూడొచ్చండి. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్పారు. నమ్మడం మన వల్ల అయితే ఖచ్చితంగా ప్రతిదీ కూడా దేవునికి సాధ్యమని చెబుతూ ఉన్నాడు. అట్లాగే 30వ చరణములో యెహోవా వాక్కు నిర్మలము అనే మాట మనం చూస్తున్నాం. అంటే అది సత్యమైనది, దేవుని వాక్కు నమ్మదగినది అని తెలియజేస్తూ ఉన్నాడు. దీపం వెలిగించుట అంటే శత్రువు బారిన పడకుండా సజీవునిగా ఉంచుట అని దావీదు యొక్క ఉద్దేశమై ఉంది. యోబు గ్రంథం 18వ అధ్యాయం 5-6 వచనాలండి. యోబు గ్రంథం 18:5-6, భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్నిజ్వాలలు ప్రకాశింపకపోవును, వారి గుడారములో వెలుగు అంధకారమగును, వారి యొద్దనున్న దీపము ఆరిపోవును. అంటే వారి జీవితంలో వెలుగు లేకుండా ఉంటుంది. ఎవరైతే భక్తిహీనులుగా ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఆనుకోకుండా ఉంటారో వారి జీవితం అట్లా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే అదే యోబు గ్రంథం 21వ అధ్యాయం 17వ వచనములు మనం చూస్తే, భక్తిశూన్యుల దీపము ఆర్పివేయబడుట అరుదు కదా, వారి మీదికి ఆపద వచ్చుట బహు అరుదు కదా. అంటే భక్తి శూన్యులు, భక్తి లేని వాళ్ళ దీపం ఆరిపోవడం అనేటువంటిది అది ఆవశ్యకమే కదా అని మాట్లాడుతున్నాడు. అది అరుదు కదా అని మాట్లాడుతున్నాడు ఆయన. అట్లాగే సామెతలు 13:9 అండి. సామెతలు 13:9 అండి, నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును. నీతిమంతుల వెలుగు తేజరిల్లుతుంది. నీతిమంతులు దేవుని మీద ఆనుకుంటారు గనక దేవుని వెలుగు వారికి ప్రసరిస్తుంది. అట్లాగే అదే సామెతలు 20వ అధ్యాయం 20వ చరణంలో మనం చూస్తే వచనంలో, తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. తల్లిని కానీ తండ్రిని కానీ దూషిస్తే, దూషణ మాటలంటే వారి దీపము కారు చీకటిలో ఆరిపోతుంది. అంటే వారి భక్తి జీవితం కానీ వారి యొక్క దైనందిన జీవితం కానీ ఏమాత్రము వెలుగు లేకుండా, ఏమాత్రము వర్ధిల్లడం లేకుండా అది ఆగిపోతుంది లేదా ఆరిపోతుందని తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే 24:20లో కూడా ఈ సామెతల్లో మనం చూస్తే అండి, దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును. మన దీపాలు వెలిగించేవాడు దేవుడే. కాబట్టి దేవుని సహాయంతో దావీదు ఎలాంటి శత్రువునైనా జయించగలడు. దేవుడే కేడెము, ఆశ్రయదుర్గము. ఈ మాటలు కాపుదల కొరకు, రక్షణ కొరకు దేవుని మీద పరిపూర్ణంగా మనం ఆధారపడవచ్చని ఖచ్చితంగా ఆయన ఆ మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన మీద పరిపూర్ణంగా ఆనుకుంటే, దేవుని యొక్క సామర్థ్యాన్ని బట్టి మనం ఆయన మీద ఆనుకోగలిగితే తప్పనిసరిగా దేవుడు మనల్ని దీవిస్తాడు, కాపాడతాడు. 28వ అధ్యాయానికి సంబంధించిన మనం 28వ వచనానికి సంబంధించిన విషయాలు మనం చూసాం. అట్లాగే 29 విషయాన్ని కనుక మనం చూస్తే అక్కడ కూడా శ్రేష్టమైనటువంటి సహాయాన్ని దేవుడు అందిస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే 30వ చరణం చూస్తే 18:30 అండి కీర్తనలో, దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము. ద్వితీయోపదేశకాండం 32:4లో 32:4 అండి ద్వితీయోపదేశకాండం, ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలనియు న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ఈ మాటే మనం కీర్తనల్లో కూడా చాలా చోట్ల మనం చూడొచ్చండి. కీర్తనలు 12:6లో, 17:7లో, 119, 140లో ఈ మాట మనం చూడొచ్చండి. అట్లాగే సామెతలు 30:5లో, దానియేలు గ్రంథం 4:37లో, ప్రకటన గ్రంథం 15:3లో మీరు ఇవన్నీ రాసుకుని తర్వాత ధ్యానించండి. అంటే సమయం సరిపోదు కనుక వాటిని వివరించట్లేదు. అంటే ఆయన ఎంత యథార్థవంతుడో, ఎంత నిర్మలుడో, ఎంత నీతిపరుడో, ఆయన ఎంత నిర్దోషియో మనం ఈ విషయాలు చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి అటువంటి యథార్థవంతుణ్ణి, దేవుని వాక్కు నిర్మలము, ఆయన వాక్యము నిర్మలమైనది, మన జీవితాన్ని వెలిగించే వాక్యం అది. కాబట్టి ఆయన శరణజొచ్చు వారికి అందరికీ కూడా, అంటే ఆయన మీద ఆనుకునే వారందరికీ కూడా ఆయనే కేడెము, అంటే సహాయము, గొప్ప సహాయం ఆయన చేయువాడై ఉన్నాడు. అట్లాగే 31వ చరణం కూడా మనం చూస్తే అండి, కీర్తనలు 18:31, యెహోవా తప్ప దేవుడేడి, మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది. మనకి దేవుడు ఎవరు? యెహోవా తప్ప ఎవరూ లేరు. అట్లాగే మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గం ఏది? మనం ఆశ్రయించగలిగినటువంటి యెహోవా తప్ప ఇంకా అంతకు మించి మరి వేరే ఎవరు లేరు కదా మనకి అని, మన దేవుడు తప్ప మనకు ఆశ్రయదుర్గం ఏదీ లేదని ఇవి నెగిటివ్ సెన్స్లో మాట్లాడుతున్నారు. అంటే ఈ ప్రశ్నలు రెండూ కూడా యెహోవా తప్ప దేవుడేడి అంటే లేడు.
మన దేవుడి తప్ప ఆశ్రయదుర్గం ఏది అంటే ఏదీ లేదు. కాబట్టి ఈ విషయాలు కూడా మనం చూడొచ్చు. ద్వితీయోపదేశకాండ 32వ అధ్యాయం 31, 39లో, సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం, కీర్తనల 86:8, యెషయా గ్రంథం 45:5లో 31 వచనానికి సంబంధించిన విషయాలు మనం చూడొచ్చండి. కాబట్టి దేవుని మీద ఆనుకున్న విషయాల్లో ఆయన సామర్థ్యాన్ని బట్టి ఆయన సహాయం చేయవాడై ఉన్నాడు. మన దీపం వెలిగిస్తాడు, శత్రు బారిన పడకుండా మనల్ని సజీవునిగా కాపాడుతూ ఉంటాడు. అట్లాగే దేవుని సహాయంతో ఎలాంటి శత్రువునైనా జయించగలం. దేవుని సహాయంతో ఎటువంటి కార్యమైనా చేయగలం. అటువంటి గొప్ప కార్యాలు మరి దేవుడు దావీదు పట్ల జరిగించారు, మన పట్ల కూడా జరిగించబోతూ ఉన్నాడు. ఒక చిన్న సూచన, ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నిన్నటి దినములో మొన్నటి దినములో జరిగిన ఉద్యోగ కూడికల ధర్మవరంలో మరి వాటి కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.